66 గ్రామములకు హక్కుదారుడేరా. ఏయ్ పాల్గొండాపురి పాలన చేసే చిన్నాగిరెడ్డి. మహామంత్రి,
అప్పరెడ్డి గారు
33 గ్రామాలకు మునుచూపు రెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాల్గొండపురి పాలన చేసే చిన్నాగిరెడ్డి అంటున్నారా.
మునిచూపు రెడ్డి హక్కుదారుడై అలాగేనప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నాకు కలిగిన ధన ధాన్యము సిరి సంపద ఏమో తెలుసుకున్నదా?
అది నువ్వు కాక అలాగని తెలుపుదేవా.
6 మంది కొడుకుల సంపాద నాకు కలిగెను. ఒరే 6 మంది కోడాళ్ళ సంపాద నాకు కలిగెనోరా మంత్రి.
ఏయ్ అదే
ఒరే 300 మంది జీతగాళ్ళూరా పాల్గొండ. ఒరే 16 మంది పాలగాపులే పాల్గొండలోన. మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాండ్లు, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలగాపులు, ఇంతమంది ఉన్నారా మా యొక్క నగరిలోన?
అప్పరెడ్డి గారు 6 మంది కుమారులు, 6 మంది కోడాన్లు. సరే సరే, అవునప్పా. అలాగేనప్పా రెడ్డి గారు.
ఇప్పుడు అదును కాక మేము పుట్టిన వంశం ఎటువంటిదో తెలుసు ఉన్నదా?
అది గాక ఎటువంటి వంశమప్పా?
ఆహా, పోగనాటి యువ కులముల్లా పుట్టిన ఒరే హరిమతమున పుట్టినాడురా చిన్నాగిరెడ్డి నేనా. ఒరే నిలువునామే కలిగిన వాడే దేశాయ రెడ్డి. ఒరే గోవింద నారాయణమంటూ మేమే తలుతుమురా మంత్రి. మహామంత్రి, పోకనాటి కులములు పుట్టిన పోతురెడ్లుగా ఎల్లవేళల గోవింద నారాయణమంటూ హరిని దలిచే హరి కాపులమర మేము.
అప్పా పోతురెట్లుగా అంటూ అలాగేనప్పా.
ఇప్పుడు అదును కాక నా పాలుగొండ ప్రజలందరూ సుఖోజేమనున్నారా?
అది గాక ఆహా, అదేమిటప్పా రెడ్డి గారు?
సుఖమామన రాజా మెల్ల ఏ మామా ఔరౌరా మంత్రి. ఏ సుఖముఖనందరు సుఖముఖనందరు సకల జనము. ఏంద్ర పోలారం వేది?
మన సంక్రాంతి పండుగ అట్లేసిందా?
సంక్రాంతి పండుగ ఇట్లా కాదురా, రెడ్డి వారిని మెచ్చి పోలారం అంటే ఇలా కాదు. ఇది తీసి నా మెడకి.
తీసి మెడకైల్లా ఉన్నీళ్ళ పాడు
అవును, తీసి మెడకైరంటే తీసినావా?
తీసినా.
ఇప్పుడే మెడకో.
ఏ వాయినే కదా తీసి మెడకేయమనింది. దైవ శక్తులు సుబాను బాపుకు సలాములు సలాములు సలాములు. భక్తి నీదే ముక్తి నీదే, భక్తి నీదే ముక్తి నీదే. బహుసాము తాము రాజా పురు సర్వభౌమా జర నమ్మవామి మెహబూబ్ కే జిలాని. దైవ శక్తులు సుబాను బాపుకు సలాములు సలాములు. భక్తి నీదే ముక్తి నీదే, భక్తి నీదే ముక్తి నీదే. భక్తిని ముక్తిని సుక్తిని ఇలలో శ్వాసించి మృత్యుంజయుడవు నీవే అనిపించావు. పసితనమంటే పరిశుద్ధాత్మకు మనసుంది మనసుంది మన జీవము లేని.
తీసి మెడకేరంటే నా మెడకు నువ్వు వేసేదిరా. లోపల రా, రారు. ఏమన్నలే లోపల రా నువ్వు. ఏమన్నలేరా? ఏ ఒట్టేసుక మాట ఒట్టేయకుండా మాట చెప్పరా చిన్నాగిరెడ్డి. తీసి మెడకేరంటే నువ్వు లోపల రా.
భద్రం కంపలు ఉంటాయా?
రెడ్డి వారంటే భయం దిగులు లేదు నీకు. అవురా మహామంత్రి, ఏమిరా
నేను భయపడిపోయినా.
భయపడిపోయినాడంట. తీసి మెడకేసినప్పుడు ఏ అవురా మహామంత్రి, ఇంకా ఏమిరా?
ఇంకా కొంచెం ముందు భయమా?
ఏ నువ్వు ఏమాత్రం భయపడదులే, ఇంతకు ముందు ఎలాగున్నావా అలాగనే ఉండు.
పనిలే స్వామి,
అవురా మహామంత్రి,
చెప్పరా కొడక్క.
ఏమంటే నచ్చకొడతారా?
భయం వద్దులేన్నా.
భయం చెప్పండి నా కొడుకు. ఎవరు రాని మాట్లాడతా.
మాట్లాడుకో మాట్లాడుకో.
ఏమిరా నాదట్లరా?
తప్పు నీదేలే. వాడిని ఏమాత్రం భయం అవుతుంటే చెప్పండి నా కొడుకాని.
ఊరి
నువ్వు అని కొంచెం భయం పెట్టుకోమని చెప్పు.
ఏ కొంచెం భయం పెట్టుకో నువ్వా.
ఒళ్ళులానా
కాదురా, రెడ్డివారు వస్తున్నారంటే గజ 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 అని వణకలరా నువ్వు.
వనకల్లా?
అవును.
అయితే 4 గంటలకు ఆ ట్యాంకర్ తావు సన్నీళ్ళు పోసుకుంటా.
చలికే నిన్ను వణకమంటానేదా?
ఇంకెట్లా?
అట్లా కాదురా, రెడ్డి వారు మగం చూస్తానట్లే భయపడాలి నువ్వు.
నువ్వే కదా భయపడమంటావు, నువ్వు
నిన్ను భయపడి పడినా బెదిరించమంటున్నారా?
మగం చూసి వాళ్ళకి భయపడమంటివే.
నువ్వు ఏ అట్లా కాదు, రెడ్డి వారు వస్తున్నారంటే చిన్నగా భయపడాలా. అవురా మహామంత్రి? ఏమిరా?
ఇంత మాత్రం చాలనా?
అవురా మహామంత్రి, ఏమిరా?
ఇంత మాత్రం చాలనా అని.
అంత మటుకు చాలా నువ్వు మహామంత్రి.
అప్ప రెడ్డి గారు
అది ఏమిరా చెయ్యేమిరా ఇట్లా నమస్కారం పెట్టేది.
నమస్కారం పెడతాడ.
ఆ ఉండేలా నీ ఇష్టం రా మహామంత్రి. నా పాల్గొన్న ప్రజలందరూ సుఖోజీమనున్నారా?
ప్రజలందరూ సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖముగనందురు సకల జనంబుల అఖిల నాదులు సంతోష. అప్పారెడ్డి గారు తమరి దయాభిక్ క్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్యములతో ఉన్నారప్పా.
అవురా మహామంత్రి? ఆహా, అవును మహామంత్రి, నా పాల్గొన్న ప్రజలందరూ సుఖోజీమనుంటే నేను కొత్తగా కట్టించిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీల గోమేధములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ఉంటే సింహాసనము గంధములతో సరే అలాగే అలంకరించానప్పా.
అలాగనే కొలువు సావిడికి బయలుదేరమనరా.
సరే.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడి ఏమో రెడ్డి. ఏయ్ కొలువు సావిడికి బయలుదేరనే చిన్నాగి రెడ్డి. ఒరి కొలువు సావిడికి చార వస్తడే చిన్నాగి రెడ్డి. అటు కొలువు సావిడి కలువలు
కొలువు చేరినాడు కొట్టుడు
యారు నువ్వు కూర్చోండిదే? యారు నువ్వు కూర్చోండిదే?
అతవా ఏమదే
ఏమనుకున్నావు అది? ఏయ్ రెడ్డి వారు ఉక్కు సింహాసనం రా.
మీ ఎప్పుడు సంపాదించినాడు బాడీకి క్యాష్ కూర్చుండేది, మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు గాడే వాయిన పక్క.
ఆడుంటే బాడి కుర్చీరా, ఏడుంటే రెడ్డి వారు ఉక్కు సింహాసనం.
అయితే కానిలేమే
అలాంటి మీ నా కొడుకు లెక్కకూడదురా.
మీ ఎట్లల్లో నేను నేను
మేమెక్కచ్చు, మేము ఎక్కకూడదు. నేను ఉన్నప్పుడు అక్కడ వేసుకో, నువ్వు ఉన్నప్పుడు ఎక్కడే.
నువ్వు నేను నువ్వు నువ్వు నేను
నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కడ. ఏందో మతి బాధంగిరా. మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నువ్వు నేను గలాట మాట్లాడి సుమ్నే ఈరి ఇంక రాదు నాకు కన్నడ అంతే వచ్చేది. ఎవరు నన్ను అడగదా ఉండు.
అడిగి విసారించురా.
పెద్దయిపా ఇక్కడ బాగా ఉండవు, దున్నపోతుండ ఇట్లు దేవుడు నిట్టుండవురా.
ఏంపా ఏమే?
దేవునికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు.
అక్కడెక్కడ చూడండి రే. ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏంపా?
ఆడుంది చూడు సింహమాసనము.
సింహాసనం.
అయిపు చెప్తున్నాడు, దాని మీదకి నేను మీ ఎక్కను గుద్దకూడదంట.
లే అయిపో చెప్పినా దాని మీద మా ఎక్కని ఇట్లా గుద్దమనే అట్లా కాదు, దాని మీద ఎక్కకూడదు, కూర్చోకూడదు.
అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
అసలే
కూర్చోపో. ఏమి తింటారు నా కొడక ఈ సైజు ఊరుతాండవు స్వామి?
ఏ ఏం గడ్డి తింటానేమే?
గడ్డి తింటావా? గడ్డి తినేట్టుకుంటే రేపు సాయంత్రం మా ఇంటి కాటికి రా.
ఎలా?
ఉరికసు 4 మోపులుంది పేడుకొని తినేయండి.
తొక్కేసి ఏట్లకేసా.
ఏం ఊరు చచ్చినారు
సరే మొన్ననే నీకు మర్యాద ఇచ్చిండా? నువ్వు చెప్పు.
రెడ్డియా, పొరపాటు నాదే.
మహామంత్రి, ఎవరు నువ్వు పిలిపించిండేది?
నేను పోతున్నా.
వెళ్ళిపోతున్నా.
నీవు అయ్యో నీ కథ కాదురే.
అయ్యో,
నువ్వు మాత్రం కూర్చోవచ్చునంట, నేను కూర్చోకూడదంట.
ఏ నువ్వు దాని మీద కూర్చున్నావు కానా, లోనికెళ్ళి నీరు తెచ్చి శుభ్రపరచురా తక్కువ కొడక.
అవునా?
ఓ ఎవరు
ఎవరు రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్.
ఏమిరా రెస్పెక్ట్ లేకపోతే ఏమిరా? లే
నీళ్ళు తగ్గడగల్లా.
నీళ్ళతో కడిగే. ఆహా, కులువు శృంగారమయ్యున్నాడు.